అసలు jubileehills ఎలక్షన్ చేసినటువంటి, క్రియేట్ చేసినటువంటి రికార్డులు ఏంటి, కొత్త సాంప్రదాయాలు ఏంటి అనేటి ఇవాళ మన వీడియోలో మాట్లాడుకుందాం. నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar venavanka. Welcome to P V news. First time మన తెలంగాణ రాజకీయాల్లో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, అంతకు ముందు కూడా మన తెలంగాణ ప్రాంతంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా మన తెలంగాణ ప్రాంతంలో ఎప్పుడు కూడా ఎక్కడా కూడా చూడని ఒక కొత్త రాజకీయం, ఒక కొత్త ఎలక్షన్ వ్యవస్థని, ఒక కొత్త ఎలక్షన్ తీరుని మనం జూబ్లీహిల్స్లో చూసినాం. దాదాపు నేను పదిహేను ఏళ్ళుగా మీడియా ఫీల్డ్లో ఉన్నా, చాలా ఎలక్షన్స్ చూసిన, జాతీయ స్థాయిలో జరిగిన చాలా ఎలక్షన్స్ని చాలా ఛానళ్ళలో ఉండి నేను రిపోర్ట్ చేసిన, రిపోర్ట్ అంటే డెస్క్లో ఉండి వాటన్నిటిని కూడా నేను కోఆర్డినేట్ చేసిన, చాలా చూసిన. బీహార్లో, యూపీలో, వెస్ట్ బెంగాల్లో అక్కడక్కడ ఇట్లాంటి పరిస్థితులు చూస్తాం. ఫర్ the first time మన తెలంగాణలో అట్లాంటి పరిస్థితులు చూసినాం. ఎలక్షన్స్ అంటేనే మ్యానిపులేషన్స్, జనాలను డబ్బులతోటి కొనడం, ఇదంతా రెగ్యులర్ ఓపెన్ సీక్రెట్ అది. కానీ అందులో కూడా ఒక పీక్ స్టేజ్ ఏదైతే ఉంటుందో ఆ స్టేజ్కి ఇప్పుడు తెలంగాణ చేరుకున్నది. బై ఎలక్షన్లో ఖచ్చితంగా చాలా పోటాపోటీ ఉంటుంది, అధికార ప్రతిపక్షాల మధ్యలో గెలవడానికి చాలా ప్రయత్నాలు చేస్తే చాలా ప్రలోభాల ఇంకోట ఇంకోటి జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్, jubileehills ఎలక్షన్ అనేది వాటన్నిటిని, రికార్డులను అన్నింటినీ కూడా బ్రేక్ చేసి అసలు ఒక కొత్త సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది, ఒక కొత్త విధానాన్ని మన తెలంగాణలో తీసుకొచ్చింది. అదేంటంటే కంప్లీట్గా ఫర్ the first చెప్పుకోవాల్సింది ఏంటంటే election commission అట్టర్ ఫ్లాప్ అయింది. పోలీస్ శాఖ అట్టర్ ఫెయిల్యూర్, ల్యాండ్ ఆర్డర్ని మెయింటైన్ చేయడంలో కావచ్చు, ఎలక్షన్ రూల్స్ని మెయింటైన్ చేయడంలో కావచ్చు, ఏ ఒక్కరు కూడా దానిలో పర్ఫెక్ట్గా అది కాలేదు. ఎందుకంటే కంప్లీట్గా హోంశాఖ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉన్నది. ఎలక్షన్ జరిగినప్పుడు, ఇట్లాంటి ఎలక్షన్ జరిగినప్పుడు అంతా కూడా election commission చేతిలో ఉండాలి. కానీ నేను ఎక్కడ కూడా election commission చేతిలో ఉన్నట్టు, election commission అనేది ఒకటి ఉన్నది, అది ఎలక్షన్ నిర్వహిస్తున్నది అనేది ఎక్కడ కూడా కనిపించలేదు నిన్న గ్రౌండ్లో. నిన్నంతా కూడా నేను గ్రౌండ్లోనే ఉన్నా, చాలా చూసిన, చాలా పోలింగ్ బూతులు తిరిగిన, ఎక్కడ కూడా అది కనిపించలేదు. ప్రతి చోట కూడా సాధారణంగా పోలింగ్ బూత్కి హండ్రెడ్ మీటర్స్ వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. దాదాపు ఎలక్షన్ జరిగే ఆ నియోజకవర్గం అంతా కూడా పోలింగ్ రోజు అదే పరిస్థితి ఉంటుంది. బట్ ఈ పోలింగ్ బూత్కి హండ్రెడ్ మీటర్స్ వరకు ఖచ్చితంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పాటిస్తారు. అంటే అందులో ఎవరు కూడా గుమిగూడొద్దు, ముగ్గురు నలుగురు కూడా ఆ ఏరియాలో గుమిగూడొద్దు అనేది ఆ రూల్ ఉంటుంది. కానీ నిన్న ఎక్కడా ఏ ఒక్క పోలింగ్ బూత్ దగ్గర కూడా ఆ పరిస్థితి కనిపించలేదు. ఎంటైర్ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా పరిస్థితి లేదు. నాన్ లోకల్స్, మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ సెకండరీ లీడర్లు, ఇక చిన్న స్థాయి కింది స్థాయి లీడర్లు, చోటా మోటా లీడర్లకు అయితే అసలు లెక్కలేదు. నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళు ఎవరు కూడా ఉండొద్దు కాన్స్టిట్యున్సీలో, కాన్స్టిట్యున్సీ దాటి వెళ్ళిపోవాలి. కానీ నిన్న ఆ పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ బూత్ల దగ్గర వచ్చి తిరిగిరు, వాళ్ళ మనుషులు వచ్చి తిరిగిరు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ఒక సోదరుడు అయితే పోలింగ్ బూత్ ముంగట్నే వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకులతోటి మీటింగ్ పెట్టి ఒక ఇరవై ముప్పై మంది గుమిగూడి ఆ పోలింగ్ బూత్ ముంగట్నే మీటింగ్ పెట్టిపోయారు. ఎగ్జాక్ట్ ఆ పోలింగ్ బూత్ ఎక్కడ ఉంటుందో ఆ రూమ్ అవతల సైడ్ ఉంటుంది, వీళ్ళు ఇవతల సైడ్ నిలబడి వాళ్ళ కార్యకర్తలతోటి వాళ్ళతోటి మాట్లాడి, నాయకులతో అక్కడ లోకల్ లీడర్లతో మాట్లాడి, ఈయన ఒక రౌండ్ వేసి పోయిండో ఆ రౌండ్ వేసి పోయిన తర్వాత ఇవి బయటకు వచ్చినాయి. ఏవి దొంగ ఓట్లు పడతా ఉన్నాయి, బూత్ క్యాప్చరింగ్ జరుగుతూ ఉన్నది అనేది అప్పుడు బయటకు వచ్చింది. కొన్ని చోట్ల టీ షర్ట్లు వేసుకొని కాంగ్రెస్ పార్టీ సంబంధించిన రంగులతో టీ షర్ట్లు వేసుకొని రెండో నెంబర్ అని పెట్టి అట్లా ప్రచారం చేసిర్రు. దాన్ని అడ్డుకోవడంలో election commission ఫెయిల్ అయింది. ఇక కనీసం పోలీసులన్నా నాన్ లోకల్ లీడర్లన్నా అడ్డుకోవాలి, నాన్ లోకల్ లీడర్స్ అక్కడ రాకుండా అడ్డుకోవాలి. కానీ ఎక్కడ కూడా అడ్డుకోలే వాళ్ళు. వీళ్ళు యథేచ్ఛగా తిరిగిర్రు అన్ని. సో వీళ్ళు పొద్దుటి నుంచి మొత్తం బూతులలోనే ఉన్నారు. ఎప్పుడైతే వీళ్ళందరూ ఇట్లా తిరుగుతా ఉన్నారు ఇది అని తెలిసేసరికి సడన్ గా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ప్రత్యక్షమయ్యారు. వీళ్ళందరూ బూతుల చుట్టూ తిరుగుతా ఉన్నారు, ఓటర్లను ఇది చేస్తా ఉన్నారని ఎప్పుడైతే ఈ వీడియోలు బయటకు రావడం, ఇన్సిడెంట్లను బయటకు రావడం స్టార్ట్ అయిందో వాళ్ళు కూడా వచ్చేసారు. వాళ్ళు కూడా ఉండొద్దు, బీఆర్ఎస్ వాళ్ళైనా కాంగ్రెస్ వాళ్ళైనా ఎవరు కూడా ఉండొద్దు కాన్స్టిట్యున్సీ. సో వాళ్ళు కూడా దిగిపోయారు ఇంట్లో. అంటే నాన్ లోకల్స్ ఉండొద్దు అనే నిబంధన ఎటు లేదు, అటు వాళ్ళు పాటించలే వీళ్ళు పాటించలే. ఎప్పుడైతే అధికార పార్టీ వచ్చి తిరగడం మొదలుపెట్టిందో అప్పుడు ప్రతిపక్షం వాళ్ళు కూడా వచ్చి కంప్లీట్గా నియోజకవర్గాల్లో తిరగడం స్టార్ట్ చేశారు. సో దాన్ని అడ్డుకోవాల్సిన పోలీసులు అడ్డుకోలేదు. ఎప్పటికీ సాయంత్రానికి maganti sunitha పోయి ఆ శ్రీశైలం యాదవ్ ఆ ఫంక్షన్ హాల్లో వెయ్యి మందిని పెట్టిండు అక్కడ పోయి గొడవ చేస్తే అక్కడికి వచ్చి పోలీసులు లాఠీ చార్జీలు చేసుడు, లీడర్లను గుంజుకపోవడు ఇది చేసారు తప్పితే అప్పటి వరకు కూడా ఎక్కడ కూడా పోలీసులు ఎవరిని అడ్డుకోలేదు, ఏ ఒక్కరిని కూడా అడ్డుకోలేదు. యథేచ్ఛగా నాన్ లోకల్స్ అందరూ మంచిగా కా మొత్తం కాన్వాయ్లే తిరుగుతూ ఉన్నాయి పోలింగ్ బూత్లకు వెళ్ళి. స్వయంగా నేను చూసిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులు చాలా మంది పోలింగ్ బూత్ల చుట్టే కాన్వాయ్లు వేసుకొని తిరిగారు. చివరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఎలక్షన్ ప్రచారంలో మనం ఆయన ఎక్కడ చూడలేదు, పెద్దగా ఆయన వచ్చి ఎక్కడ ప్రచారం చేసినట్టు కనిపించలేదు మనకి. కానీ పోలింగ్ రోజు మాత్రం ఆయన కాన్వాయ్ జూబ్లీహిల్స్ బస్తీలలో తిరుగుతుంది, జూబ్లీహిల్స్ బస్తీలలోనే చక్కర్లు కొడుతూ ఉంటుంది, పోలింగ్ బూత్ల చుట్టూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ కాన్వాయ్ స్ట్రాటజీని నిన్న బాగా ఫాలో చేసిర్రు వాళ్ళు, బాగా వాడిరు కాంగ్రెస్ వాళ్ళు. అంటే మరి లోకల్ లీడర్స్లకు ధైర్యం లోకల్ లీడర్లకు ధైర్యం ఇవ్వడానికా, లేకపోతే మేము ఉన్నాం బిడ్డ ఓటేయకపోతే ఇంకేమైనా చేస్తామని బెదిరించడానికా, ఏ ఉద్దేశంతో అట్లా చేసినది ఇప్పటికి అర్థమవుతలేదు. కానీ ఆ పోలింగ్ బూత్ల ముందు నుంచే తిరుగుతూ ఉంటాయి. ఈ వీళ్ళు వచ్చి అక్కడ మీటింగ్లు పెట్టి రెండు నిమిషాలు ఆగుతారు, వాళ్ళతో మాట్లాడతారు, వెళ్ళిపోతారు. లేదు అంటే డైరెక్ట్ కాన్వాయ్ అట్లా స్లోగా వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ పోలింగ్ బూత్ ముందుకెళ్ళి. ఇట్లా ఒక డిఫరెంట్ స్ట్రాటజీని నేను అధికార పార్టీ వాడింది. ఇక ప్రలోభాల గురించి మాట్లాడుకుందాం. ఎలక్షన్స్ అంటే ప్రలోభాలు పెట్టడం ఇవన్నీ చేయడం అనేది జరుగుతుంది, కామన్, ఎక్కడైనా జరుగుతుంది. గతంలో రాష్ట్రంలో జరిగినటువంటి అనేక బై ఎలక్షన్స్లో ఇట్లాంటి వార్తలు చూసినాం మనం. అదేది హుజురాబాద్లో అయితే పది పది వేలు వంచిర్రు అని కూడా కొన్ని వీడియోలు బయటకు వచ్చినాయి. అంటే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే వాళ్ళు పది పది వేలు వంచిర్రు అన్న వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. రాత్రి టైంలో అన్ని పార్టీలు వంచినాయి అక్కడ, అటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అన్ని పంచినాయి. ఇంకా మిగతా చోట్ల జరిగిన ఎలక్షన్లో కూడా ఇట్లాంటి ప్రలోభాలు జరిగినాయి. కానీ ఇవన్నీ కూడా ఎట్లా జరిగాయి అంటే సీక్రెట్గా జరిగాయి. ఒక అర్ధరాత్రి దాటిన తర్వాతనో, తెల్లవారుజామునో, అసలు ఎక్కడ ఎవరికి కనబడకుండా, మూడో కంటికి తెలియకుండా ఇట్లా జరిగేది. ఎట్లా బయటకు వచ్చాయంటే వాళ్ళు ఇచ్చేసి పోయిన తర్వాత వీళ్ళు పోయి ఎవరో ఒకరు పోయి దాన్ని వీడియోలు తీసి పెట్టడం అట్లా జరిగేది. చాలా రహస్యంగా సీక్రెట్గా ఎవరికి తెలియకుండా జరిగేది గతంలో. ఈ ప్రలోభాలన్నిటి, డబ్బులు ఇచ్చేటి, మిగతా చీరలా ఇంకొకట ఇంకొకట ఏది ఇచ్చినా అట్లా జరిగేది. కానీ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కంప్లీట్గా పోలింగ్ బూత్ల కానీ డబ్బులు ఇచ్చి ఆ ఓట్లు వేయించుకునే పరిస్థితి నిన్న కనిపించింది. ఎర్రగడ్డలో ఒక పోలింగ్ బూత్ దగ్గర నిన్న మేము పోతే ఓటేసి వచ్చి ఆ పోలింగ్ స్లిప్పులు పంచే వాళ్ళ దగ్గర పోయి ఖతం చేతిలో డబ్బులు పెట్టుకొని ఇట్లా వచ్చి లెక్క పెట్టుకుంటే వెళ్ళిపోతున్నాడు ఆయన. ఇట్లాంటి దృశ్యాలు చాలా కనిపించినాయి నిన్న. పోలింగ్ బూత్ పక్కకే పోలింగ్ బూత్ పక్కకే ఒక ఇంట్లో పెట్టేసి అందులో ఓటేయాలి, లేడీస్ అందరూ ఇంట్లోకి ఇంట్లోకి వెళ్ళిపోతారు, పోయి మళ్ళీ బయటకు వస్తారు. ఎందుకు వస్తున్నారు అంటే అక్కడ ఓటేస్తున్నారు, వచ్చి ఇక్కడ డబ్బులు తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఎక్కడ చూసినా ఇట్లాంటి దృశ్యాలు. పోలింగ్ బూత్ల పక్కకే హండ్రెడ్ మీటర్స్ కూడా లేదు, ఆ పక్క బిల్డింగ్ లో పోలింగ్ అవుతుంది, ఈ పక్క బిల్డింగ్ లో డబ్బులు వస్తుంది. ఇంత దారుణంగా జరిగింది. అంటే డే లైట్ లో పోలింగ్ స్టేషన్ల దగ్గర, పోలింగ్ బూత్ల దగ్గర ముందు రోజు కూడా సాయంత్రం చాలా ఓపెన్ గా ఏకంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి అక్కడ ఉండి మరి దగ్గరుండి మరి డబ్బులు పంపిణీ చేసి కళ్ళ ముందే తీసుకొని పోతారు. మా కళ్ళతో చూసినాం స్వయంగా నిన్న. ఇంత ఓపెన్ గా పబ్లిక్ గా డబ్బులు పంచింది, ఇంత పబ్లిక్ గా ఓటర్లను ప్రలోభాలకు గురి చేసింది మాత్రం ఇప్పటివరకు చూడలేదు. డబ్బులు పంచుతారట ఎలక్షన్లో, ఇంత ఇంత ఇస్తారు, ఓటుకి ఇంత ఇస్తారు అనేది రెగ్యులర్గా ఉంటుంది. అదే రహస్యంగా చాటుమాటుగా జరిగే వ్యవహారం, అది చట్ట విరుద్ధం, కానీ చాటుమాటుగా జరిగిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు జరిగింది ఏంది, జూబ్లీహిల్స్లో కంప్లీట్ అన్ని ఓపెన్గా జరిగిపోతూ ఉన్నాయి. ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ లేదు, రాష్ట్రంలో పోలీసులు లేరు, అడ్డుకోవడానికి election commission లేదు, ఎవరికేం సంబంధం లేదు. కాంగ్రెస్ వాళ్ళు తిరిగే వీడియోలని బీఆర్ఎస్ వాళ్ళు బయట పెట్టిన తర్వాత కూడా election commission చర్యలు తీసుకోలేదు. పోయి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత, రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మధ్యాహ్నానికి అప్పుడు election commission వాళ్ళ మీద కేసు పెడుతున్నామని చెప్పేసి అప్పుడు బయటకు వచ్చింది. అప్పుడు కూడా ఇంకో ఇద్దరు బీఆర్ఎస్ వాళ్ళని కలిపి వీళ్ళ ముగ్గురు మీద ఇంకో ఇద్దరు బీఆర్ఎస్ వాళ్ళ మీద కలిపి కేసు పెట్టారు. అంటే election commission చేయాల్సిన డ్యూటీ ఏంది? ఎలక్షన్ election commission ఏం చేస్తా ఉన్నది? అంటే ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంది, ఎక్కడ రాజ్యాంగం ఉంది? rahul gandhi vote chori అని చెప్పేసి దేశమంతా తిరుగుతూ ఉంటాడు ఆయన. మొన్న జస్ట్ ఒక నాలుగు రోజుల కింద కూడా ఒక పెద్ద ప్రజెంటేషన్ ఇచ్చిండు ఢిల్లీలో, vote chori ఇట్లా జరుగుతూ ఉంది, ఇగో వీళ్ళు దొంగ ఓట్లు ఇది అని చెప్పేసి ఆయన ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు. మరి ఎక్కడుంది? అన్నిటికంటే పెద్ద vote chori తెలంగాణలో కదా. నిన్న చాలా మంది మా ఓటు ఎవరో వేసిపోయారు మేము వచ్చేసరికి అని చెప్పి బయటకు వచ్చారు. సాయంత్రం అయ్యేసరికి దొంగ ఓట్లు వేయడానికి వచ్చిన వాళ్ళందరూ గుంపులు గుంపులుగా దొరికిపోయారు. ఫేక్ ఓటర్ ఐడి కార్డులతోటి వచ్చి దొరికిపోయారు. మరి ఎందుకు దీనికి election commission పట్టించుకోలే? అప్పటికే బీఆర్ఎస్ పార్టీ గతంలోనే ఫిర్యాదు చేసింది, ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన కొత్తలోనే ఫిర్యాదు చేసింది. మళ్ళీ రీసెంట్గా ఒక మూడు నాలుగు రోజుల కింద హరీష్ రావు కూడా ఆ వీడియోలు అవన్నీ క్లియర్ కట్ ఆధారాలతోటి ఫేక్ ఓటర్ ఐడి కార్డులతో తీసుకుపోయి election commission ఫిర్యాదు చేసి అప్పుడన్నా చర్య తీసుకోవాలి కదా, లేదు. ఏం జరిగింది? కంప్లీట్గా నిన్న మధ్యాహ్నం తర్వాత దొంగ ఓట్లు వేయడం స్టార్ట్ అయింది. లోకల్ పీపుల్ దొరకబట్టారు, బీఆర్ఎస్ వాళ్ళు దొరకబట్టినవి కూడా కాదు, స్వయంగా స్థానికంగా ఉండేటువంటి పబ్లిక్ వాళ్ళ అడ్రస్సులు పెట్టుకొని వాళ్ళు ఓట్లు వేసిపోతా ఉంటే వాళ్ళే దొరకబట్టుకున్నారు పోలింగ్ బూత్ల కాడ.
అది మా వాచ్మెన్ ఎవరో కాదు, ఇంటికి పంపొద్దు మళ్ళీ బాబు రోడ్డు
వేసింది ఆల్రెడీ ఆధార్ కార్డు దొరకలేదా?
ఓటు ఎట్లేస్తావు అమ్మా? నీకు ఓట్లు ఏంది ఎట్లేస్తావు నువ్వు చెప్పు. ఓటు
అది కాదు, అది కాదు, ఈమె వేయడం కాదు. First voter I D original proof identity లేకుండా వాళ్ళు ఓటు ఎట్లయినా ఇచ్చారు లోపల, అది వేయనియరు కదా.
పిలువన్న మన పిలు.
ఇప్పుడు ఇక్కడ ఇందులో వచ్చి
ఇప్పుడే వేసింది. వెళ్ళండి మేడం, అక్కడ వెళ్ళి వెళ్ళేసి అడగండి లోపల.
ఆమెది ఏ బూత్ అనేది మనం ఇది ఇందులో చెక్ చేయాలి.
ఆమెను ఆగండి, ఆపండి.
మీది ఏ బూత్
తీస్తున్నా, తీస్తున్నా తీస్తున్నా.
నీకెందుకు, నీకేం పని వచ్చింది? నేను పిలిచానా?
లిస్ట్ లో ఈమె బూత్ నంబర్ ఏది రాసి
నీకేం పని వచ్చింది? గల్లీలో ఉంటే కదా రోజు.
అది ఇటు బ్రదర్, ఇది ఈమె ఓటే లేదు అసలు, ఇది
నేను కేకేసానా నిన్ను? పిలు. నువ్వు అరవకు.
అసలు ఓటే లేదు.
పోలీసులు
ఆమె వాళ్ళ ఇంట్లో వాచ్మెన్, ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు ఓనర్లకు.
ఎందుకు వచ్చావు? నేను పిలిచాను వెనక్కి.
దొంగతనంగా ఓటేసుడు ఎందుకమ్మా నీకు?
డబ్బుల కోసం
అసలు ఈమె ఓటే లేదు, ఈమెనే కాదు, ఈమె ఈమె వచ్చి ఓటేసింది ఇక్కడ.
ఒకటి పట్టుకుంటే మమ్మల్ని పోలీసులు అది చేస్తారు. ఇప్పుడు ఒక ఆమెను పట్టుకున్నాం మేము.
ఆధార్ కార్డు ఈ ఫోటోలు ఉన్న ఆమె ఇగో ఈమె.
ఏం చెప్తావు?
మన వాళ్ళని రమ్మని అందరం.
నేను ప్రూఫ్ తోటే చేసిన.
ఏం ప్రూఫ్ ఉంది నీకు?
రేరు
ఏం దొంగతనం
ప్రూఫ్ ఏంది? ప్రూఫ్ ఏంది?
అదేంది ప్రూఫ్ ఏంది? దొంగడు తీసుకొచ్చి నువ్వు ప్రూఫ్ అంట.
నీ ఐడి కార్డ్ ఏదమ్మా? నీ ఐడి కార్డ్ ఏది?
అసలు ఆడి
ఐడి కార్డ్ లేని నువ్వు ఓటు వేయడానికి
లేనిది ఎట్లా వేస్తారు?
లేకుండా ఓటు
ఎట్లా పోయినావు?
లోపల లోపల ఎట్లా వేస్తారు అన్న? ఫస్ట్ లోపల ఎట్లా తీసుకోపోతారు?
అసలు లోపలికి ఎట్లా పంపిస్తారు?
పిలవండి అమ్మాయి.
అసలు నీ ఫోటోనే కాదు ఇది.
చాలా రాంగ్ చేశాను. నేను పిలిచానా నిన్ను?
నిన్ను ఎట్లా చేయనిచ్చారు లోపల?
వద్దే వద్దే పట్టుకుంటారని విన్నావా? వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు నేను పట్టుకున్నారు. అయిపోయిందా? సమ్మంగా తీరిందా దూరం? నీకేం పని?
లోపట పొద్దున మా హస్బెండ్ కి ఒక నిమిషం, పొద్దున మా హస్బెండ్ ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం.
నువ్వు కావాలంటే కాదన్నా నేను. మా వాచ్మెన్ ఏమే, మా వాచ్మెన్ ఏమే నాకు దొంగటేసి వచ్చి నాకు దానికి ఓటే లేదు ఇక్కడ.
పొద్దున ఒక నిమిషం, పొద్దున మా హస్బెండ్ నా నా
అదిగా మీ వాడే తీసుకొచ్చాడు, వెనకాల వచ్చి వాడు పట్టుకున్నాడు.
సార్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు.
ఐడెంటిటీ కార్డు జస్ట్ ఆడ పైన ఆయన.
అరే ఉస్కా ఓట్ नहीं है, वोट उसका नहीं होता, उन जाके वोट डाल के आई.
వచ్చారు మీరు ఎక్కడి నుంచి వచ్చి చెప్పండి? మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు? ఎక్కడ బస్కి వెళ్ళి ఎక్కడి నుంచి వచ్చిర్రు? ఎక్కడి నుంచి వచ్చిర్రు మీరు? కృష్ణానగర్ ఎక్కడ ఉంటారు? చూపియండి, మీ ఇల్లు చూపియండి. నడవండి నడవండి. ఎక్కడ ఉంటారో చెప్పేసేయండి, వదిలేస్తాం. ఎక్కడ ఉంటారు చెప్పండి, ఎక్కడ ఉంటారు? ఏయ్ చెప్పండి ఫస్ట్.
బీఆర్ఎస్ వాళ్ళు పోయి దొరకబట్టే టైం కూడా వాళ్ళు ఇవ్వలే, లోకల్సే దొరకబట్టారంటే అంటే ఇంక ఇట్లా ఎట్లా ఎన్ని జరిగి ఉండాలి, ఇట్లా పోలింగ్ బూత్లలో ఎన్ని ఇట్లాంటి దొంగ ఓట్లు వేసిన వ్యవహారాలు జరిగి ఉండాలి. అంటే election commission ఫెయిల్ అయింది, పోలీసులు ఫెయిల్ అయ్యారు, ఆ ఎలక్షన్లో కూర్చున్నటువంటి అధికారులు కూడా మరి ప్రభుత్వానికి భయపడ్డారా ఇంకొకటి, ఎందుకంటే దాదాపు అందరు స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేకపోతే మన స్టేట్లో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారు. సో వాళ్ళు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మమ్మల్ని ఏమన్నా చేస్తుందా, మేము వాళ్ళకి ఫేవర్ చేయకుంటే అని ఇట్లా చేసిర్రా అంటే ఎక్కడ కూడా election commission నిబంధనలు అనేవి కరెక్ట్గా ఫాలో కాలేదు. election commission ఫెయిల్ అయింది, పోలీసులు ఫెయిల్ అయ్యారు, ఇష్టారాజ్యాంగ ప్రలోభాలు అంటే ఓపెన్గా గతంలో సీక్రెట్గా జరిగేవి ఇప్పుడు కంప్లీట్గా ఓపెన్గా నడి రోడ్డుపై మిట్ట మధ్యాహ్నం జరిగిపోతాయి డబ్బులు పంచుకోవడం. ఇట్లనే వదిలేస్తే నాలుగు రోజులు పోతే ఆ పోలింగ్ బూత్ ముంగట ఇంకో కౌంటర్ పెట్టేస్తారు. ఇక అక్కడ పోల్ చీటీలు ఇస్తారు, ఇక్కడ డబ్బులు ఇస్తారు, తీసుకొని పోయి ఓటేసి రావాలి. అంటే ఎంత ఒక చట్టబద్ధమైన వ్యవస్థ, ఏమంటారు స్వతంత్రంగా పనిచేయాల్సినటువంటి సంస్థలు కూడా ఎంత దారుణంగా రాష్ట్ర ప్రభుత్వ ఒత్తిడికి తలొగ్గడం. మామూలు కేంద్ర ప్రభుత్వ ఒత్తిడికి తలొగ్గుని అంటే అది కేంద్రంలో ఉన్నటువంటి సంస్థ కావచ్చు, అక్కడ నుంచి ఏ ఒత్తిడులు ఉన్నాయి అనుకుంటా. కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కంప్లీట్గా తలొగ్గి రూల్స్ అన్ని కూడా పక్కన పెట్టేసి ఇన్ని రకాలుగా election commission కంప్లీట్గా చేష్టలుడిగి కూర్చోవడం, అసలు మాకేం కనబడతలేదని కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చోవడం, ఆ న్యాయ వ్యవస్థ ఏదో అని చెప్పేసి అప్పట్లో ఏమంటారు, ఆ న్యాయదేవత కళ్ళకు కట్టుకున్న గంతలు ఇప్పించారు. పాపం ఆ గంతలు తీసి ఇప్పుడు election commission కట్టుకున్నట్టుంది. న్యాయ న్యాయదేవతకు ఉన్నటువంటి ఆ గంతలు, నల్ల గంతలు కట్టి ఉంటాయి కదా, అవి తీసి పాపం ఇప్పుడు వీళ్ళు election commission వాళ్ళు కట్టుకున్నట్టున్నారు. మాకేం కనిపిస్తలేదు, ఏం జరిగినా మాకేం తెలియదు, మేము చూడము వినము మాట్లాడము అని చెప్పి ఆ మూడు కోతుల్లాగా వీళ్ళు కూడా అన్ని మూసుకొని కూర్చున్నారు. కంప్లీట్గా ఒక ఎలక్షన్ వ్యవస్థ అనేది కంప్లీట్గా పరిహాసం అయిపోయింది. ఏ ఒక్కటి కూడా అంటే ఒక వ్యవస్థ కాకపోయినా ఇంకొక వ్యవస్థ అయినా సరిగా పనిచేయాలి. సరే, పోలీసులు అంటే కంప్లీట్గా పోలీ ఇప్పుడు ముఖ్యమంత్రి హోంమంత్రిగా ఉన్నాడు కాబట్టి పోలీసుల మీద ప్రెషర్ ఉంటుంది, వాళ్ళు అట్లా చేస్తారు అనుకోవచ్చు. కానీ కంప్లీట్ ఆ నియోజకవర్గ పరిధిలో లా అండ్ ఆర్డర్ కావచ్చు, మిగతా అన్ని కూడా ఇప్పుడు election commission చేతిలో ఉంటాయి, వాళ్ళు కంట్రోల్ చేయాలి. ఇట్లాంటివి జరగకుండా అట్లాగే అవుటర్ అంటే ఇతర ప్రాంతాలకు సంబంధించిన లీడర్లు వచ్చి అక్కడ ఉండకుండా, కానీ అంటే ఉంటే రహస్యంగా ఏదో ఇళ్ళల్లో పోయి ఉంటారు మామూలుగా ఉన్నా కూడా బయటికి కనిపించకుండా లోపల ఎక్కడో కూర్చొని వ్యవహారాన్ని నడిపిస్తూ ఉంటారు. కానీ వచ్చి డైరెక్ట్ పోల్ చిట్టీలు ఇవ్వడం, ఆలేరు ఎమ్మెల్యేకి ఏం అవసరం జూబ్లీహిల్స్లో, వచ్చి కూర్చొని టేబుల్ మీద పోల్ చిట్టీలు పంచుతాడు. ఇంకో ఆయన రామచంద్రు నాయక్ డోర్నకల్, ఆయన వచ్చి కూర్చొని అక్కడ ఓటర్లతో మాట్లాడతాడు పోలింగ్ బూత్ కాడ. ఇంకొక ఆయన శంకర్ నాయక్ ఎమ్మెల్సీ, ఇంకొక ఆయన మల్లు రవి, వీళ్ళందరికీ ఏం అవసరం జూబ్లీహిల్స్లో? అసలు వీళ్ళందరినీ ఎందుకు election commission పట్టించుకుంటలేదు? వాళ్ళ మీద కేసు పెట్టినాము, కేసు నడుస్తుందని చెప్తే కేసు కాదు కదా ముఖ్యం, ఇక్కడ జరిగినటువంటి వయలేషన్, దానివల్ల జరిగిన ఓటర్లను ప్రభావితం చేసారు కదా వాళ్ళు, ఓటర్లను భయభ్రాంతులకు గురి చేయడము, ప్రభావితం చేయడం ఏదో ఒకటి జరిగింది నిన్న అక్కడ. సో మీరు దాన్ని అడ్డుకోవాలి. కేసు పెట్టడం వల్ల ఉపయోగం ఏంది? నాలుగు రోజులు కేసు నడుస్తుంది, కొట్టేస్తారు, అంతకు మించి జరిగేది అయితే ఏం లేదు కేసు తోటి. అడ్డుకోవాల్సింది ఎక్కడ, అక్కడికి రాకుండా అడ్డుకోవాలి, వచ్చిన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని అక్కడి నుంచి పంపేయాలి. ఇంకా ఇలా ఇంకొక విషయం ఏంటి అంటే, ఎలక్షన్లు అప్పుడు బైండ్ ఓవర్ చేసిన వాళ్ళని స్వేచ్ఛగా బయట తిరగనీయద్దు, బయట తిరగనీయరు కూడా. వాళ్ళు ఓటేసిర్రా పోయిర్రా వచ్చేసిర్రా సైలెంట్గా లోపలనరా అన్నట్టే ఉండాలి. కానీ నేను శ్రీశైలం యాదవ్ వాళ్ళ కొడుకు ఇంకా వాళ్ళ మొత్తం బ్యాచ్ బ్యాచ్ అంతా కూడా కంప్లీట్గా బయటనే తిరుగుతారు, మొత్తం వెహికల్స్ వేసుకొని చక్కర్లు కొట్టారు నిన్న. శ్రీశైలం యాదవ్ ఇంకో కొడుకు, చిన్న కొడుకు, ఒక పెద్ద కాన్వాయ్ వేసుకొని కంప్లీట్గా అన్ని పోలింగ్ బూత్ల దగ్గర చక్కర్లు కొట్టారు వాళ్ళు. లాస్ట్ శ్రీశైలం యాదవ్ కూడా ఆయన కూడా బైండ్ ఓవర్ ఉంది, ఆయన ఆయన కూడా బైండ్ ఓవర్ చేసి ఆయన బయటకు వచ్చేసి అక్కడ ఇంకో వాళ్ళ మీద కురుకుతాడు. బీఆర్ఎస్ వాళ్ళతో వాళ్ళు దొంగ ఓటర్లను తీసుకొచ్చి పెట్టారని బీఆర్ఎస్ వాళ్ళు లొల్లి చేస్తే అక్కడ శ్రీశైలం యాదవ్ ఊరికి వాళ్ళని కొట్టడానికి పోతాడు. అంటే బైండ్ ఓవర్ మరి దేనికి చేసినట్టు బైండ్ ఓవర్ చేయడం? ఆ బైండ్ ఓవర్ చేయడం అనే నిబంధన ఎత్తిపారేరు కదా. బైండ్ ఓవర్ చేసిన వాళ్ళు ప్రచారం చేస్తారు యథేచ్ఛగా బయటకు పోయి, బైండ్ ఓవర్ చేసిన వాళ్ళు ఓటర్లను బెదిరిస్తారు, ఓటర్లను ప్రలోభ పెడతారు పోయి, బైండ్ ఓవర్ చేసిన వాళ్ళు వచ్చి లాస్ట్కి ప్రతిపక్షాల మీద దాడి కూడా చేస్తారు బయటకు వచ్చి. అయినా కూడా పోలీసులు కేసులు పెట్టరు, పట్టించుకోరు, ఏం చేయరు. election commission కంప్లీట్గా ఏమంటారు మోకరిల్లింది రాష్ట్ర ప్రభుత్వానికి కంప్లీట్గా. ఇది ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ నిర్వహిస్తాం మేమని election commission చెప్పుకుంటారు. నిన్న జరిగింది ఏ కోశానా కాదు, ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ అస్సలే కాదు. నిన్న ఎలక్షన్ చాలా కాలంగా వస్తున్నటువంటి జర్నలిస్టులను మీరు ఎవరిని అడిగినా ఈ విషయం చెప్తారు. ఎంత ప్రెషర్ మధ్యలో జరిగింది, ఎంత ఏమంటారు కంప్లీట్ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ వచ్చేసి ఎట్లా నియోజకవర్గం మీద పడ్డారు, ఏ స్థాయిలో అధికారుల మీద ఒత్తిడి, అంటే election commission వీళ్లకు కంప్లీట్గా సాగిలపడటం, ఎంత నిబంధన ఉల్లంఘనల మధ్యలో jubileehills by election జరిగింది అనేది ఎవరిని అడిగినా చెప్తారు. దాని గురించి, ఆ ఎలక్షన్ వ్యవస్థ గురించి, ఎలక్షన్ జరిగే విధానం గురించి ఐడియా ఉంది. ఇక ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ చేస్తాం, ఇది చేస్తామని చెప్పి election commission చెప్పడం పెద్ద జోకు. ఇక election commission చక్కగా పనిచేస్తలేదు, బీజేపీకి వత్తాసు పలుకుతుంది, బీజేపీ తొత్తుగా మారిందని చెప్పి rahul gandhi చెప్పడం ఇంకా పెద్ద జోకు. అదే కాంగ్రెస్ పార్టీ కదా ఇక్కడ అధికారంలో ఉన్నది. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలోనే ఇంత దరిద్రంగా ఉన్నది పరిస్థితి. ఎక్కడ కూడా నిన్న ఒక పద్ధతిగా జరగాల్సిన పద్ధతిలో ఎలక్షన్ జరగలేదు, చాలా దారుణంగా జరిగింది. ఇక rahul gandhi ఏమో అక్కడ ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని చెప్పి ఆయన ఉపన్యాసాలు ఇస్తారు. కేవలం ఇవన్నీ కూడా రాజకీయాలు, విమర్శలు చేయడానికి, దాని చేయడానికి, వీళ్ళని వాళ్ళు తిట్టుకోవడం, వాళ్ళని వీళ్ళు తిట్టుకోవడం, ఇది తప్పితే ఎక్కడ కూడా ఒక ఒక చట్టబద్ధంగా నడవాల్సినది, ఒక పద్ధతిగా నడవాల్సిన వ్యవస్థలు ఏవి కూడా పనిచేస్తలేవు అనేది ఇది ఎగ్జాంపుల్. election commission కానీ పోలీసులు కానీ ఎవరు కూడా స్వతంత్రంగా పనిచేస్తలేరు. వీళ్ళందరూ కూడా ఎవరో ఒకరు ప్రెషర్ కింద పనిచేస్తున్నారు, ఎవరో ఒకరు ఏదో ఒక పార్టీదో ఏదో ప్రభుత్వం మెప్పు కోసం పనిచేస్తున్నారు తప్పితే ఎక్కడ కూడా ఫ్రీ అండ్ ఫేర్గా వీళ్ళు పనిచేస్తలేరు. సో ఐదర్ అది బీహార్లో జరిగి ఉండొచ్చు, బీజేపీ ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్న బీహార్లో అదే జరిగి ఉండొచ్చు, మన తెలంగాణలో ఉన్నటువంటి జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్న జూబ్లీహిల్స్లో కూడా అదే జరిగింది. ఒక వ్యవస్థని ఇండిపెండెంట్గా పనిచేయాలి election commission, ఎవరు ప్రలోభాలకు కాదు, ఏ సైడ్ కూడా తీసుకోకుండా ఒక న్యూట్రల్గా ఉండి వ్యవస్థ నడిపించాలి, ఎలక్షన్ ఇవన్నీ నిర్వహించాలి. కానీ election commission చాలా కాలంగా విమర్శలని అధికార పార్టీకి, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి ఫేవర్ చేస్తుంది. కానీ ఇక్కడ మారిపోయింది రూల్. మరి తెలంగాణలోకి వచ్చేసరికి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా వీళ్ళు ఫేవర్ చేస్తూ ఉన్నారు. అంటే కంప్లీట్గా అన్ని వదిలేసిర్రు, కొంచెం పగ్గాలన్నా చేతిలో పట్టుకొని అప్పుడప్పుడు ఇట్లా అంటా ఉంటుంది election commission. కానీ తెలంగాణ ఎలక్షన్లో ఏం చేసింది, కంప్లీట్గా వదిలేసింది కావచ్చు, చెల్లా చెదురుగా పరిగెడతానే ఉన్నాయి అన్నట్టు, గుర్రాల తాడు వదిలిపెట్టినట్టు ఇక్కడ అన్ని పట్టపగ్గాలు లేకుండా అన్ని ఇష్టం ఉన్నట్టు వదిలేసిర్రు, ఎక్కడికక్కడ ఇష్టారాజ్యంగా వెళ్ళిపోతా ఉన్నది. ఇది తెలంగాణలో జరిగింది. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో జరిగినటువంటి ఇదంతా కూడా ఒక బై ఎలక్షన్కి సంబంధించి ఒక ట్రెండ్ సెటర్ మన తెలంగాణ పొలిటికల్ హిస్టరీలో, ఎలక్షన్ హిస్టరీలో jubileehills by election అనేది ఒక ట్రెండ్ సెటర్గా ఉంటుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది రెండో ఉప ఎన్నిక. ఒకటేమో ఎంపీ ఎలక్షన్లలో కొట్టుకుపోయింది అది, బట్ ఇది సపరేట్గా వచ్చినటువంటి మొదటి ఎలక్షన్ ఇది బై ఎలక్షన్. సో దీన్ని ఏం చేసిర్రు వీళ్ళు, కంప్లీట్గా టేక్ ఓవర్ చేసి పడేసిర్రు, కంప్లీట్గా స్మాష్ చేసేసి ఒక కొత్త రికార్డును రేవంత్ రెడ్డి తన చరిత్రలో రాసుకున్నాడు. ఇప్పటివరకు చాలా చరి రికార్డులు తిరగ రాసుకున్నాడు కదా ఆయన. సో ఇప్పుడు ఆ రికార్డులలో ఇది కూడా ఒక రికార్డుగా చేరింది. అంటే ఫ్రీ అండ్ ఫేర్గా కాకుండా ఎట్లా ప్రలోభాల మధ్య ఎలక్షన్ నిర్వహించాలనే దానికి, ఎట్లా నిర్వహించకూడదు అనే దానికి కూడా ఈ jubileehills by election అనేది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎవరైనా గెలవచ్చు కాక, బీఆర్ఎస్ గెలవచ్చు, కాంగ్రెస్ గెలవచ్చు, అటు లాస్ట్ బీజేపీ గెలిచినా, ఎవరు గెలిచినా ఏం జరిగినా ఎలక్షన్ అయితే ఇంత దరిద్రంగా జరిగింది. కంప్లీట్గా చెత్త ఎలక్షన్ అంటే దీన్ని బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.